Big bomb, big bomb, big bomb. ఏదో ఎవరి మీదో ఎవరో వేసే బాంబు కాదు, రాజకీయ ప్రత్యర్థులు ఒకరి బొక్కలు ఒకరు చూసుకుంటూ ఒకరిపైన ఒకరు వేసుకునే బాంబే బిగ్ బాంబ్. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి మూడున్నరకు ఒక బిగ్ బాంబ్ రిలీజ్ చేస్తా ఉంటూ ఆ బాంబ్ రిలీజ్ చేయడం జరిగింది. ఇదేంటి అసలు, ఏంటి ఈ బిగ్ బాంబ్? ఇందుట్లో మన పచ్చబిల్లల అచ్చ సారీ Atchannaidu, పచ్చబిల్లలు అంటే ఫీల్ అవుతారు మళ్ళీ, Atchannaidu గారి పాత్ర ఏంటి? Y S R C P big bomb on Atchannaidu. ఈయన ఏం చేసినా సంచలనమే. పోలీసులు ఎందుకు వచ్చారో, తినటానికి వచ్చారా అన్న సంచలనమే. పచ్చబిల్లలు తీసుకొని వెళ్ళి పోలీస్ స్టేషన్లో కూర్చోండి, మీకు టీ కాఫీ చేరేసి ఇస్తారని చెప్పడంలో కూడా మనోడు సూపర్ అనమాట. అంటే ఒక రకంగా పచ్చబిల్లల బ్యాచ్ అనడానికి Atchannaidu అసలు పెట్టింది పేరు, పచ్చబిల్లలు ఇంట్రొడ్యూస్ చేసింది ఆయనే. సో ఈ Atchannaidu గారి పైన ఏంటి అసలు ఇప్పుడు వేస్తున్న బిగ్ బాంబ్? బ్యాక్ చూసినట్లయితే ఏందో బరస్ట్ అయిపోయి ఢామ్ ఢామ్ అని పెద్దగా ఉందనుకోండి, ఇంతకన్నా పెద్ద బాంబే. కొంత జీవితాలు నాశనం చేయడం కోసం Atchannaidu గారు ఎటువంటి దారుణాలుగానే దిగజారుతారు అంటంలో ఈ బిగ్ బాంబ్ అనేది ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు అసలు ఏంటి ఈ బిగ్ బాంబ్, ఎవరు ఎవరిపైన వేశారు, ఎందుకు వేశారు? సో ఇది వైఎస్ఆర్సీపీ ట్విట్టర్ హ్యాండిల్లో ఫస్ట్ వచ్చింది ఫస్ట్ వచ్చింది ఇది కాదు, యాక్చువల్లీ ఫస్ట్ వచ్చింది ఈ బాంబ్ ఇది అనమాట. ఇదేంటి దీంట్లో ఏముంది? Y S R C P Congress party official Twitter పేజ్లో మూడున్నరకి బిగ్ బాంబ్ డ్రాపింగ్ అంట, బిగ్ ఎక్స్ప్లోజివ్ అంట, expose big expose sorry explosive కాదు ఎక్స్పోజ్ అంటూ ఏదో డామ్ డామ్ కలిపెట్టారు. అంతా ఇలా ఇలా జరుగుతుంది. అసలు ఏంటి అని దీని లోపలికి కనుక మనం వెళ్ళినట్లయితే మళ్ళీ దానికి సంబంధించిన డిస్క్రిప్షన్ క్లియర్గా ఇచ్చారు. ఏమని ఇచ్చారు? మంత్రి Atchannaidu అవినీతి వ్యవహారం బట్టబయలు. ఏంటి అంత పెద్ద అవినీతి అంటే ఎవరు చేయని అవినీతి ఏం చేశాడంటే ఈయన ఒక జీవితంతో కూడా ఆడుకున్నాడు, అందుకోసమే ఇంత క్లియర్గా రాశారనమాట. అవినీతికి సహకరించలేదని ఏపీ Agros జీఎం రాజమోహన్పై కక్ష కట్టినటువంటి మన Atchannaidu. అసలు అగ్రికల్చర్ యూనివర్సిటీలో అగ్రికల్చర్ సంబంధించిన వాటిలో Atchannaidu గారి పాత్ర ఏంటి, అసలు ఈయన పైన ఎందుకు కక్ష కట్టాడు అంటే అవినీతికి సహకరించలేదని. ఎందుకు ఎందుట్లో అవినీతి? ఇప్పుడు అగ్రికల్చర్లోనే ఫండ్స్ చాలా ఉంటాయి, చాలామందికి తెలియదు, రైతులకు కూడా తెలియదు. కొత్త కొత్త ఇన్నోవేషన్స్ ఏం చేయాలన్నా కూడా Acharya N G Ranga agriculture university ఇలా అలా అగ్రికల్చర్ యూనివర్సిటీ ఉంటా ఉంటాయి. గుంటూరు వెళ్తున్నా కూడా రెండు టవర్లు పెద్దగా కనిపిస్తూ ఉంటాయి, అవి జగన్మోహన్ రెడ్డి గారు కట్టినవి. కానీ చంద్రబాబు నాయుడు గారు అగ్రికల్చర్ యూనివర్సిటీ అంటూ దానికి పేర్లు పెడతాం, అదంతా మనం చూస్తూనే ఉన్నాం. సో అగ్రికల్చర్ యూనివర్సిటీ అంటే రీసెర్చ్కి ఫండింగ్ అనేది వస్తూ ఉంటుంది. At the same time at the same time ఎవరైతే అగ్రికల్చర్ రీసెర్చర్స్ ఉన్నారో వాళ్ళకి ఫండింగ్ ఉంటుంది, వాళ్ళు కొన్ని పరికరాలను ఇంపోర్ట్ చేసుకోవాల్సి ఉంటుంది, కొన్ని పరికరాలను మ్యానుఫ్యాక్చర్ చేయాల్సి ఉంటుంది. దానికి తగ్గట్టుగా ఫండ్స్ అనేవి రిలీజ్ అవుతూ ఉంటాయి. ఇదేంటంటే రైతులకి ఈజీగా వ్యవసాయం చేయటం కోసం కావాల్సిన పరికరాలని రూపొందించడంలో చాలా ఎక్విప్మెంట్ కొనవలసి ఉంటుంది. అందుట్లో అవినీతికి కొన్ని వందల కోట్ల అవినీతి అనమాట ఇది. వ్యవసాయ పరికరాలు తయారీదారులతో మధ్యవర్తిత్వం చేయాలంటూ మంత్రి పేషీ నుంచి తీవ్ర ఒత్తిడి. ఓఎస్డీస్ ఉంటారు కదా, ఆపరేషన్ స్పెషల్ డ్యూటీ, ఆ ఓఎస్డీస్ నుంచి ఎవరైతే రాజమోహన్ ఉన్నారో ఆయనకి ఒత్తిడి భయంకరంగా పెరిగిపోతుందంట. ఏంటి అంటే ఆయన క్లియర్గా ఒక లెటర్లో డిస్క్రిప్షన్ రాసి ఇచ్చేశాడు. అవినీతికి సహకరించనని చెప్పినందుకు ఆగా మేఘాలపైన నెల్లూరుకి రాజమోహన్ని బదిలీ చేయించిన మంత్రి Atchannaidu. అవినీతికి సహకరించలేదని, నేను నిజాయితీగా ఉంటాను, ఇటువంటి దారుణాలకి నేను పాల్పడను అని చెప్తే అతన్ని ఆగ మేఘాల మీదుగా ఓఎస్డీస్ నుంచి పర్మిషన్స్ వచ్చినాయి. ఫటా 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 ఆయన్ని ట్రాన్స్ఫర్ చేశారు. ఆయన ప్లేస్లో అసలు ఆ అంటే ఈ ఈ నెక్స్ట్ వస్తుందని తెలియని వ్యక్తిని కూడా తీసుకుని అక్కడ పెట్టారంట. రాజమోహన్ స్థానంలో జిఎం పోస్టుకి ఏమాత్రం అర్హత లేని జూనియర్ అధికారి, పెండింగ్ కేసులు ఉన్న వ్యక్తిని తీసి నియమించి నియమించుకున్న మంత్రి. మనకు కావాల్సింది ఎవరు? అవినీతి చేయాలంటే అవినీతి పరులే కావాలి. ఆల్రెడీ పెండింగ్ కేసులు ఉన్నాయి. ఆ సోక్ కాళ్ళు ఇప్పుడు అపాయింట్ చేసిన జూనియర్ అధికారికి ఆయన తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకున్నారు అనేసి సెలవుల పైన వెళ్ళడం తప్ప నాకు మరో మార్గం లేదంటూ సిఎస్కు లేఖ రాసిన రాజమోహన్. ఇంకేం చేస్తారు చెప్పండి? మీ అడ్డగోలు దోపిడీకి మీ అడ్డగోలు దోపిడీలకి సహకరించినందువల్లనే బదిలీ పేరుతో ఇబ్బంది పెడుతున్నారా అంటూ చంద్రబాబు నాయుడు గారిని కూడా ప్రశ్నించడం జరిగింది. ఇది అసలైతే అసలు లెటర్ ఏంటి? ఇది vice chairman A P S A I D Andhra Pradesh state agriculture development కార్పొరేషన్కి ఆయన జనరల్ మేనేజర్గా ఉన్నటువంటి రామ్ మోహన్ రాజమోహన్ గారు సైన్ చేసి ఇచ్చినటువంటి లేఖ ఇది. దీనిగానే మనం క్షుణ్ణంగా పరిశీలించినట్టయితే ఇందుట్లో ఆయన క్లియర్గా రాయడం జరిగింది. ఏమైనా ఈ respectful submit that I have been re rendering dedicated service in nineteen ninety two నుంచి ఈయన సర్వీస్లో ఉన్నారు. ఏంది బీటెక్ కూడా అగ్రికల్చర్ డిగ్రీనే. సో ఇతను ఇంతకాలం నుంచి ఏఈగా పనిచేస్తూ ఉన్నారు అగ్రో ఇండస్ట్రీస్కి ఇన్ మంగళగిరిలో. అక్కడ జరిగిన అవినీతికి సహకరించలేదంటూ తన్ని తీసేశారంటూ ఆయన చెప్పడం జరిగింది. దానికి సంబంధించి ఓఎస్డీస్ దగ్గర నుంచి లెటర్ రాయడం జరిగింది. ఓఎస్డీస్ పర్మిషన్స్తోనే ఈయనకున్నటువంటి పదవిని పీకేసి ఇతన్ని ఆగమేఘాల మీద నెల్లూరుకి పంపించారంటూ ఈయన చెప్పడం జరుగుతూ ఉంది. సో ఈ లెటర్ మొత్తం సారాంశం అదే, ఇందుట్లో ఉన్న డేటా మొత్తం అదే. కంప్లీట్గా ఆయన క్లియర్గా చెప్పింది ఏంటంటే, in view of the above I humbly requested that the matter may be kindly examined and that I may be affordable afford justice and fair treatment enabling me continue service in honour and dedication అంటూ లాస్ట్లో రాశారు. పైన I wish to place a record that through the my service I have remained committed to upholding the law, maintaining the transparency and protecting the interest of the corporation అని క్లియర్గా మెన్షన్ చేస్తూ పైన ఆయనకి సంబంధించిన ఎవరైతే ఈ పొజిషన్లో ఉన్నాడో అతను సూటబుల్ కాదు కూడా అంటూ కూడా క్లియర్గా who was not eligible for the post of the general manager cadre and he is the he is also facing the some pending cases ఉన్నాయంటూ కూడా ఇప్పుడు నియమించబడిన వ్యక్తి గురించి క్లియర్గా చెప్పడం జరిగింది. అంటే వీళ్ళకి ఈ వ్యక్తి మనం చూస్తున్నటువంటి చంద్రరాజమోహన్ అనే వ్యక్తి, ఇతను అగ్రికల్చర్ అగ్రికల్చర్ మేనేజర్గా ఉన్నారు. ఎన్నో సంవత్సరాల నుంచి ఏపీకి సేవలు అందిస్తూ ఉన్నారు. ఎన్నో ఇన్నోవేషన్స్ కూడా వీళ్ళు చేశారు. వాళ్ళకి సంబంధించిన ఫొటోస్ మనం లాస్ట్లో చూడొచ్చు. మనం క్లియర్గా చూసుకున్నట్టయితే మున్నెల్లి చంద్ర రాజమోహన్, ఇతను general manager and A P Agro Industries Development Corporation of India అనేసి ఈయన పెట్టుకున్నారు. క్లియర్గా ఇతనికి స్టేటస్, ఇతను బీటెక్ డిగ్రీ చూడండి, మీరు చెప్పినట్లుగా బీటెక్ అగ్రికల్చర్ ఇంజనీరింగ్ చేశారు, క్వాలిఫైడ్ పర్సన్. ఇతను సహకరించలేదనేసి ఇతని రెజ్యూమే ఎక్కడెక్కడ వర్క్ చేశారు ఏంటనేది నైన్టీన్ ఎయిటీ త్రీ నుంచి ఎయిటీ సెవెన్ వరకు ఎక్కడ ఆయన డిగ్రీ పర్స్యూ చేశారు, ఆ తర్వాత ఇప్పుడు ఎక్కడెక్కడ పనిచేశారంటే ఈయన పనిచేసిన ప్లేస్లు చూసుకుంటే నైన్టీన్ నైంటీ టూ నుంచి నెల్లూరు, నిజామాబాద్, అనంత అనంతపురం worked as a Eluru, Satyavedu, Chittoor, development of thousands of forest lands, ఇవన్నీ ఆయన చేసిన జాబులకు సంబంధించినటువంటి ఆయన సాధించినటువంటి అచీవ్మెంట్స్ మొత్తాన్ని ఇక్కడ ఆయన మెన్షన్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా రెండు వేల ఏడు నుంచి తొమ్మిది వరకు worked as a manager finance and accounting, అది కూడా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో నుంచి చేయడం జరిగింది. దానికి సంబంధించి కూడా ఆయన క్లియర్గా ఉమ్మడి స్టేట్ ఉంది కాబట్టి విజయనగరం, విజయనగరం, శ్రీకాకుళంతో పాటు తెలంగాణలో కూడా చాలా స్టేట్లో ఆయన పనిచేశారు. ఇటువంటి సిన్సియర్ పర్సన్స్ని చూసినట్లయితే ఈయన చూడండి, ఆయనకు సంబంధించిన అచీవ్మెంట్, ఆయన ఎక్కడెక్కడ చంద్రబాబు నాయుడు గారితో ఆయన ఉన్నవి, తనకు ఉన్నటువంటి రైతులతో ఆయన మమేకమైనవి, అదేవిధంగా ఇక్కడ కొత్త కొత్త మిషనరీ ఇనాగ్రేషన్ సంబంధించినవి, డ్రోన్ టెక్నాలజీ తీసుకొచ్చినప్పుడు విజువల్స్ కావచ్చు, ఆయన అందుకున్నటువంటి అవార్డ్స్ కావచ్చు, ఇలా ఆయనకున్నటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్, తను చేసినటువంటి అచీవ్మెంట్స్ని కూడా తను మెన్షన్ చేసి పెడుతూ దీన్ని క్లియర్గా చెప్పడం జరిగింది. సో ఒక వ్యక్తి వాళ్ళు చేస్తున్నటువంటి అన్యాయానికి, వాళ్ళు చేస్తున్నటువంటి దారుణమైన దోపిడీకి సహకరించలేదని ఒక పర్సన్, ఒక నిజాయితీపరుడైనటువంటి ఆఫీసర్స్ని నిస్సిగ్గుగా కొద్ది కూడా ఆలోచించకుండా తరిమేసి అక్కడ ఉన్నటువంటి ఎవడో పనికి మాలిన ఒక చెత్త ఫెలోని తీసుకొచ్చి ఆ పొజిషన్లో పెట్టి వీళ్ళ పబ్బం గడుపుకుంటూ రాజకీయ నాయకులు ఎప్పటి నుంచో ఆడుతున్నటువంటి ఒక ఆటకి ఇతను చిన్న పుల్ స్టాప్ లాగా తయారయ్యాడనమాట. ఇతనే మనం చూస్తున్న వ్యక్తి, కనిపిస్తున్న ఫోటో ఇతనే మనం చూస్తున్న వ్యక్తి. ఒకసారి మున్నెల్లి చంద్ర రాజమోహన్, పాపం ఎక్కడి నుంచో వచ్చి హ్యాపీగా పనిచేసుకుంటున్నటువంటి వ్యక్తికి ఇతనికి వచ్చిన కాల్స్ అన్ని ఎక్కడి నుంచి, ఓఎస్డీస్ నుంచి, పేషీస్ నుంచి, Atchannaidu పేషీ నుంచి ఇతనికి బెదిరింపులు, అదేవిధంగా ఆయన్ని వెళ్ళిపోమని ఆర్డర్స్. సో ఈ క్రమంలోనే ఆయన క్లియర్గా మాట్లాడడం జరిగింది. దానికి సంబంధించిన ఆధారాలు మొత్తం కూడా మీడియాకి రిలీజ్ చేయడం కూడా జరిగింది. దీన్నే వైసీపీ పార్టీ ఒక బిగ్ బాంబ్ అంటూ ఇలా వాళ్ళ ట్విట్టర్ హ్యాండిల్స్లో పోస్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే Atchannaidu అంటే ప్రత్యేకమైన అభిమానం ఉంటుంది వైసీపీ నాయకులకి. ఆయన మాట్లాడే విధానం కావచ్చు, ఆయన పచ్చబిల్లల కాన్సెప్ట్ కావచ్చు, అదేవిధంగా ఆయన పోలీసుల్ని ఎందుకు వచ్చారు, డాష్ డాష్ తినటానికి వచ్చారా అని అడిగిన విధానం కావచ్చు. ఇవన్నీ చూసినప్పుడు ప్రతి ఒక్కరికి క్లియర్గా అర్థమైన విషయం ఏంటంటే ఒక అమాయకుడిని వాళ్ళు చేస్తున్నటువంటి టీడీపీ హెరాస్మెంట్ గౌట్ అఫీషియల్ అంటూ హ్యాష్ ట్యాగ్ ట్రెండ్ చేస్తూ ఉన్నారు. అంటే టీడీపీ వాళ్ళు హెరాస్ చేస్తారు ఎవరు గవర్నమెంట్ అఫీషియల్స్ అనేసి. సో మొత్తానికి ఇది మనం చూస్తున్న big bomb, big breaking and big expose అంటూ దీన్నే తీసుకొచ్చారు. దీనిపైన ఇప్పుడు వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడబోతున్నారని తెలుస్తుంది. మొత్తానికి ఈ బిగ్ బాంబు ఎంతవరకు బ్లాస్ట్ అయిద్దో తెలియదు, కానీ ఇప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ అఫీషియల్స్ పైన ఇటువంటి దారుణమైనటువంటి దాడులు చేయటం అనేది ఎప్పటికీ కరెక్ట్ కాదు. మంచిగా ఉంటా ఇప్పుడు అగ్రికల్చర్లోనే డబ్బంతా ఉంది, ఆ విషయం అందరికీ తెలుసు. బట్ దాన్ని దోచుకోవడానికి సహకరించలేదని ఒక అభయం శుభం తెలియని అమాయకుడు లాంటి వ్యక్తుల కనిపిస్తున్నాడు. సిన్సియారిటీకి మారుపేరు ఏదో రాశారు. ప్రతి ఒక్కరు వాళ్ళకి వాళ్ళు సిన్సియరే అనుకోండి, బట్ అన్యాయం జరిగినప్పుడు ఇటువంటి వాళ్ళు బయటకు వచ్చి గట్టిగా కనుక మాట్లాడకపోతే మళ్ళీ ఇంకా అన్యాయం జరిగే అవకాశాలు పూర్తి స్థాయిలో ఉంటాయి. ఇప్పుడు Atchannaidu పైన పేలినటువంటి ఈ బాంబు దీన్ని ఎలా ఆయన అంత సీరియస్గా తీసుకుంటాడా? నాకు తెలిసే తీసుకోకపోవచ్చు, ఇలా జరుగుతుందని ముందే తెలిసి ఉండొచ్చు. కానీ వైఎస్ఆర్సీపీ వాళ్ళు మాత్రం దీన్ని బాగా వాళ్ళ ట్విట్టర్ హ్యాండిల్స్లో అక్కడెక్కడ రన్ చేస్తూ ఉన్నారు. ఇది ప్రస్తుతానికి బిగ్ బాంబ్. ఇది బాంబులా ఉందా తుసులా ఉందా మీరే చెప్పాలి. ఓకే, ఎవరైనా గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉంటే చెప్పండి, ఎలా వాళ్ళ జీవితాలు ఏంటి, ఏంటంటే అటు తంతే ఫుట్బాల్ లాగా అటు ఇటు మారుతూ ఉండాలా, లేదంటే స్టేబుల్గా జాబులు చేసుకొని ఇస్తారా అనేది కూడా తెలియాల్సిన అవసరం ఉంది. Thank you for watching this video. Murali signing off. Thank you so much.